ఏయ్, ఏంటి ఇక్కడ గొడవ?
ఏటంటే ఏటి చెప్పాలంటే చిన్న గుంటడని చూడకంటే గుంటలందరూ నాన్న తంటలెట్టేస్తుంటా.
నువ్వు చిన్న గుంటడు వెంట్రా, పిల్లల పందిలా ఉంటే.
ఏయ్,
సార్, వీళ్ళు మమ్మల్ని పెట్టిన టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలకు కూడా అభయ చట్టం రావాలి సార్.
ఆల్రెడీ వాయ్ అయిపోయింది టనియా.
ఇంతమంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే ఆ? మీరు బాగా ముదిరిపోయారే. Location shift. మీ గ్యాంగ్ లీడర్ ఎవరు?
ఒరే వెంకటేశ్వర్లు, నీ దెబ్బకి నా ఉద్యోగం ఊడిపోయేలా ఉందిరా.
ఈ రోజుల్లో బార్లో కంటే కాలేజీలో సీట్ ఈజీగా దొరుకుతుంది. ఎందుకో తెలుసా? కుర్రాళ్ళు కాలేజీకి రావటం మానేశారు. ఏదో పాపం చదువుకుందాం ఇలాంటి చిన్నపిల్లలు కాలేజీకి వస్తే వాళ్ళని కూడా ర్యాగింగ్ చేస్తే ఇంకెవడొస్తాడు? ఆ?
అది కాదా, అలాగ అడగండి. నాకపోతే తేటీలో కాలేజీకి వచ్చినారా, క్యాబరీ డాన్స్ లీడర్కి వచ్చినారా? ఆ గొడ్లేంటంటే కాన్వెంట్ బట్టలు కాలేజీకి.
లేడీస్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాకు మండిపోద్ది.
ఈ యాంగిల్ కూడా ఉందా నీలో?
నువ్వేంటి అలా వణికిపోతున్నావు? చేయాల్సిందంతా చేసేసి యాక్టింగా?
మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి. పోలీసులు అంటే భయం అండి.
హాబీస్ ఏంటి?